నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. తమిళనాడులో సనాతన ధర్మాన్ని వైరస్తో పోల్చే మూర్ఖులు చాలామంది ఉన్నారు. సనాతన ధర్మం మీద, భారతదేశం మీద దాడి చేయమంటే, భారత్ మాతాకి జై అని చెప్పాలన్నా, జై శ్రీరామ్ అనాలన్నా కూడా పాపం జర్లు పాములు పాకినట్టుగా ఫీల్ అయిపోయే వాళ్ళు తమిళనాడులో కొక్కొల్లలుగా ఉన్నారు. మరి ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇలాంటి వాళ్ళకు అక్కడ ప్రజలు కూడా మద్దతు పలుకుతున్నారు. ఇప్పుడిప్పుడే భారతీయ భావజాలాన్ని తమిళనాడు ప్రజలు ప్రాంతీయ భావం కంటే కూడా జాతీయ భావం గొప్పది అనే విషయాన్ని తెలియజేసుకుంటున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా స్టాలిన్, ఆయన కొడుకు ఉదయనిధి స్టాలినే సనాతన ధర్మం మీద ఎప్పుడూ దాడి చేస్తూ ఉండేవాళ్ళు. అలాగే అక్కడ ఆలయాలకు సంబంధించి కానీ, లేకపోతే అయోధ్యలో బాలరాముడి ప్రతిష్ట సమయంలో కానీ ఏం జరిగిందో మనందరికీ తెలిసింది. ఇప్పుడు ఈ పైత్యం తమిళ సినిమాల్లో కూడా వచ్చింది. ఎక్కడి వరకు వచ్చింది అనంటే శ్రీ venkateswara swamy గోవింద నామాలు నూట ఎనిమిది, శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద అనుకుంటూ ఆ గోవింద నామాలను స్మరించుకుంటూ ఆ వెంకటేశ్వరి కృపాకటాక్షాలు ఈ జగమంతా ఉండాలి, ఆయన కృపాకటాక్షాలు ఉంటే ఈ జగమంతా కూడా ఆ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ప్రజలంతా ఉంటారు అని భావిస్తాం. ఏడు కొండలను ఎక్కడం పరమ పవిత్రంగా, జన్మలో ఒక్కసారైనా తిరుపతి వెంకన్న దర్శనం చేసుకొని అక్కడి ప్రసాదాన్ని స్వీకరించాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. ఇక ఈ తిరుమల వెంకన్నకు సంబంధించి పైసలున్నా లేకపోయినా అప్పు చేసైనా సరే ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలనుకున్నా, ఆ venkateswara swamy భక్తుడిగా ఉండాలి అనుకున్నా ఆనందదాయకం అనుకుంటారు. చాలామంది ఇంటి ఇలవెల్పుగా కూడా ఆ వెంకటేశ్వరుడు శ్రీనివాసుడు ఉంటాడు. అలాంటి శ్రీనివాసుడి గోవింద నామాలతోటి అక్కడ తమిళ నటుడు సంతానం చేసిన సినిమాలో ఒక సాంగ్ని ప్యారడీగా, కామెడీగా చేసి పడేశారు. అసలు వీళ్ళని ఏమనాలి, ఎలా చూడాలి? ఎందుకు వీళ్ళకు హిందువులు లేకపోతే హిందువులకు సంబంధించిన సాంప్రదాయాలు, హిందువులకు సంబంధించిన గ్రంథాలు, పాటలు అంటే ఇంత చులకన? ఇదే ఒక క్రిస్టియన్కి సంబంధించిన బైబిల్లోని అంశాలను జోకులు చేస్తూ ఒక సినిమా చేయగలుగుతారా? ఇదే ఇస్లాం పరమ పవిత్రమైన ఖురాన్లోని ఒక అంశాన్ని తీసుకొని జోక్గా కాదు, అందులో ఉన్న వాస్తవాలనైనా చెప్పగలుగుతారా? చెప్పలేవరు. ఎందుకంటే భయం. హిందువులు ఏకంగా లేరు కాబట్టి వీళ్ళు సినిమా హీరోలు ముఖ్యమా లేకపోతే మీకు వచ్చిన పండగ ముఖ్యమా అంటే పండగ రోజు ఇంట్లో పండుగ చేసుకొని కుటుంబంతో కలిసి ఉండడం కంటే ఆ రోజు రిలీజ్ అయిన సినిమాను హిట్ చేయడమే ముఖ్యమంటూ పరిగెడుతూ ఉంటారు కదా. అందుకే చూడండి, క్రిస్మస్కి, రంజాన్కి, బక్రీద్కి, గుడ్ ఫ్రైడేకి ఏ సినిమా రిలీజ్ అవ్వదు. కానీ దసరాకి, సంక్రాంతికి, దీపావళికి సినిమాలు రిలీజ్ అవుతాయి. ఎందుకంటే అది మన దౌర్భాగ్యం. మనం మన ఇంట్లో ధర్మం కంటే కూడా సినిమాలకు అంత ప్రాముఖ్యత ఇస్తాం కాబట్టి. ప్రాముఖ్యత ఇవ్వడం తప్పు అని నేను చెప్పట్లేదు, అది ఒక పరిశ్రమ డెవలప్ అవ్వాలి, దానివల్ల కూడా ఉపయోగపడుతుంది. కానీ సినిమా పేరుతోటి ధర్మం మీద దాడి చేయడానికి ప్రయత్నం చేస్తుంటే మాత్రం మళ్ళీ మనమే చెక్ పెట్టాలి. ఇంతకు అది ఏంటి అంటే ఆ పాటని మొత్తం చూపించుకో చూపించలేకపోవచ్చు. ఎందుకు అనంటే మీ అందరికీ తెలుసు కాపీరైట్ ఇష్యూస్ ఉంటాయి. అతడు నటిస్తున్న కొత్త చిత్రం డెవిల్స్ డబుల్ నెక్స్ట్ లెవెల్ ఇటీవల రిలీజ్ అయింది. దీనిలో శ్రీనివాస గోవింద అనే సాంగ్ వివాదానికి దారితీసింది. పలు పోలీస్ స్టేషన్లలో కేసులు కూడా నమోదయ్యాయి. కొంచెం గోవిందనామాలకి ఒక పాప్ మిక్స్ చేసి ఒక హీరో సాంగ్ని తన సినిమాలో పెట్టుకున్నారు తమిళ నటుడు సంతానం. సంతానమో సంతాపమో ఆయన పేరు కూడా నాకు తెలియదు, ఎందుకంటే కొన్ని సినిమాలో నేను చూడను కాబట్టి. ఆయన పేరు సంతానం, సంతాపం కాదు సంతానమే. ఈ పాటతోటి ఆయన సినిమా తీసిన తర్వాత చాలా స్టేషన్లలో కేసులు నమోదయ్యాయి. అయితే నా నేను చెప్పేది ఏంటంటే కేసులు నమోదు అవ్వడంతో సరిపోదు, ఖచ్చితంగా కూడా ఇలాంటి సినిమాలలో అంటే సినిమాలకు సంబంధించి హిందూ ధర్మం మీద కానీ, హిందూ సంస్కృతి సాంప్రదాయాల మీద కానీ, లేకపోతే హిందువుల పద్ధతుల మీద కానీ, హిందువుల దేవీ దేవతల మీద కానీ, పాటల మీద కానీ ఎవరైనా ప్యారడీ చేయాలని ప్రయత్నిస్తే వాళ్ళను సినీ ఇండస్ట్రీ నుంచి బహిష్కరించాలి. అలాంటి నిర్మాతలు కానీ, డైరెక్టర్స్ కానీ, ఎంత పెద్ద హీరో కానీ, అప్పుడే మన సనాతన ధర్మాన్ని కాపాడుకోగలుగుతాం. నేటి యువతను ఆకర్షించేవి రెండే రెండు, ఒకటి సినిమాలు, రెండోది రాజకీయం. సినిమాలు, రాజకీయాలు, ఈ రెండుటి కూడా హిందువులను అవహేళన చేస్తూ లేకపోతే వైరస్లుగా భావిస్తూ ఈరోజు యువత పిల్లల మెదడులోకి చొప్పిస్తే రేపు అది పెను ప్రమాదంగా మారుతుంది. కాబట్టి ఇలాంటి వాళ్ళ విషయాల్లో బహిష్కరణే సరైన మార్గం. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన కుటుంబాన్ని మరింత పెద్దదిగా చేస్తుంది. వీడియోలు వైరల్గా మారాలి అంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి మీ అందరి చేయూత చాలా చాలా అవసరం. మీరు చేసే చేయూత మాకు మరింత ముందుకు వెళ్ళడానికి అవకాశాన్ని కల్పిస్తుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ నెంబర్ కూడా ఉంటుంది. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్కి సపోర్ట్గా నిలవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియచేయండి. జై హింద్, జై భారత్.